బడుగు బలహీన వర్గాల ప్రజలకు టికెట్లు ఇస్తే అసూయపడుతున్న Chandrababu. State civil supply director Jammalamadaka Nagamani. కాకినాడలో civil supply director Jammalamadaka Nagamani media సమావేశం. పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి అని, బడుగు బలహీన వర్గాల ప్రజలకు టికెట్లు ఇస్తే చంద్రబాబు అసూయపడుతూ పేదలను కించపరుస్తున్నట్లుగా మాట్లాడటం బాధాకరమని state civil supply director Jammalamadaka Nagamani ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె నివాసంలో పాత్రికేయులతో మాట్లాడుతూ ఒక ట్రక్కు డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ జగన్మోహన్ రెడ్డి ఇస్తే తప్పేంటని చంద్రబాబుని ఆమె ప్రశ్నించారు. ఎప్పుడు పెత్తందాళ్ల చెంతే ఉన్న చంద్రబాబుకు పేద బడుగు బలహీన వర్గాల వారు పడరని ఆరోపించారు. ఇటీవల మా ట్రక్కు డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని, జగనన్న పార్టీలో ఉంటే న్యాయం జరుగుతుంది అనే సంకల్పంతో జయహో రథసారథి డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ రావటం జరిగిందని గుర్తు చేశారు.
నమస్కారం అండి, నేను మీ Jammalamadaka Nagamani, state civil supplies director, zonal incharge, ఉభయ గోదావరి జిల్లాలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదం అనిపించి నేను ఈ మాటలు చెప్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజాయాత్ర, బస్సు యాత్ర ఎంత బ్రహ్మాండంగా జరుగుతుంది అసలు రాయలసీమలో నభూతో నభవిష్యత్తుగా జరుగుతుంది. ఈయన ఏమనేవారండి, వీళ్ళందరూ పరదాలు దాటి రావట్లేదు, పరదాలు పెట్టుకుని ఉంటున్నాడు అన్నారు. ఇప్పుడు కళ్ళు కనబడుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి ఆయన బస్సు యాత్ర చేసినా సభలు పెట్టినా ఆ జనం ఏంటి, బస్సులోంచి వెళ్ళడం, జనాలు చూసి అక్కడికక్కడ దిగిపోతున్నారు. పరదాలకి భయపడి లేకపోతే ఇంకోటి భయపడి మనిషి అయితే అక్కడ సెక్యూరిటీ రీజన్స్ ఎన్నున్నా సరే జనాలు అక్కడ ఆగారంటే దిగిపోయి వచ్చేస్తున్నారు. ఇవన్నీ చూసి ఈయనకి మతిపోయింది. మొన్నటి వరకు అందరూ అనేవారండి చంద్రబాబు నాయుడు గారికి దిమాగ్ ఖరాబ్ అయింది అనేవారు. అంటే అది ఏంటో నిజమేనా అనుకునేదాన్ని. ఈవేళ నిజమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కరకట్ట కమల్ హాసన్ అంటున్నాడు. కరకట్ట కమల్ హాసన్ అంటే కరకట్ట మీద ఉండేది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు మీరే కదా కరకట్ట మీద ఉండేది మీరు. ఆ కమల్ హాసన్ అంటే జాతీయ నటుడు అండి, ఆయన ఎన్నో అవార్డులు పుచ్చుకున్న నటుడు. ఆయన్ని ఇలాగ కించపరుస్తూ మీరు మాట్లాడారు అక్కడ. మీరు ఒక్కటే కరకట్ట మీద ఉండేది మీరు, కత్తులు కాంతారావా లేకపోతే కరకట్ట మీద ఉన్న చంద్రమోహన అన్ని మీకే చెందుతాయి. ఒక్కటండి, మీరు ఇలాంటి ఎన్ని మాటలు మాట్లాడినా, ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడినా, ఎన్ని చెప్పినా మిమ్మల్ని ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరు. ఈ 2 రోజులు 3 రోజులు యాత్ర చూడండి జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా ఉందో, నభూతో నా భవిష్యత్తు. ఆయన ఒక్కసారి బయటకు వచ్చి ఇలా తిరుగుతుంటే ఎంతలా ఉంది. దానికి మీరు పరదాలు పరదాలన్నారు, దానికి జవాబు చెప్పుకోలేక ప్రజలు ఎంత చేస్తున్నారంటే అని భయపడి మీరు ఇలాంటి మాటలు అంటున్నారని ప్రజలందరికీ తెలుసు.